పట్టణ ప్రజలతో పాటుగా ఈ పట్టణానికి వచ్చే పోయేటువంటి వివిధ గ్రామాల నుండి వచ్చేటువంటి అందరికీ కూడా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. వచ్చేటువంటి వర్షాకాలంలో ఈగల దోమల కాలం కనుక మనం ఎప్పటికప్పుడు మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు కోరుట్ల పట్టణంలో వంద రోజుల ప్రణాళిక గౌరవ కమిషనర్ గారు ప్రత్యేక డ్రైవ్ కార్యక్రమాన్ని తీసుకొని మరి ప్రజలను ఆరోగ్యంగా ఉంచాలంటే ఎప్పటికప్పుడు ప్రజలను చైతన్యపరచాలని మరి ప్రజల వద్దకే వెళ్ళి మన మహిళా మనులందరినీ ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు చేసి కోరుట్ల పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ వర్షాకాలం సీజన్ వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే వారికి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి వారిని అప్రమత్తం చేసినట్లయితే శుభ్రంగా ఉంచుకోవాలి. రోడ్లపై చెత్త వేయొద్దు. మనకు మిగిలిన అన్నం కూరలు కానీ వివిధ ఆహారాలు ఏమైనప్పటికీ కూడా మోర్లు లేకుండా మనకు మున్సిపల్ బండి వస్తుంది, కార్మికుడు వస్తుండు కనుక మన ఇంటి ముంగటికి ఆయనకు తడి చెత్త పొడి చెత్త వేరు చేసి మనం పారిశుద్ధ్య కొరుట్లను అందంగా చక్క దిద్దుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఎక్కడైతే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారో ఆ యొక్క పట్టణం సుభిక్షంగా ఉన్నట్లుగా మరి మనకు పెద్దలు చెప్పారు. ఆరోగ్యమే మహాభాగ్యం కనుక ఈ విషయాలన్నీ ప్రజలందరూ కూడా గమనించాలి. ఎప్పటికప్పుడు ప్రజలు ఉన్నట్లయితేనే మనమందరం ఆరోగ్యంగా ఉంటామని మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మన మున్సిపాల్లో ఈ ఆగస్టు ఫస్ట్ నుంచి ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించబడ్డాయి. ప్లాస్టిక్ వాడకంతో మనకు భూతాపము పెరిగి వాయు కాలుష్యంతో పాటుగా మనకు వేడి అనేది ఎక్కువగా వ్యాపిస్తుంది. మరి కావున ప్రజలారా, పట్టణ పుర ప్రముఖులారా, మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ప్లాస్టిక్ ను నిషేధించాలి, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎప్పటికప్పుడు మన ఇంటి ముందర కానీ మన ఇంటి చుట్టుపక్కల కానీ పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితేనే మనం ఆరోగ్యంగా ఉంటాం కనుక ఈ విషయాలన్నీ మీకు తెలియజెప్పడం కొరకు తెలంగాణ సాంస్కృతిక సారథి కళా బృందం రావడం జరిగింది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రజలారా, మీరందరూ మంచిగా ఆరోగ్యంగా సుభిక్షంగా ఉండాలని ఈ యొక్క అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేసిండ్రు. కావున ప్రజలందరూ కూడా మీరు ఆరోగ్యంగా ఉండాలంటే మీ పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలనేదే మున్సిపల్ యొక్క సంకల్పం. దాన్ని మీరు నెరవేర్చాలని సందర్భంగా తెలియజేసుకుంటూ దీనిపై చక్కటి పాటను వినిపించవలసిందిగా మా రాజేందర్ గారిని కోరుతున్నాం. స్వచ్ఛ కోరుట్లగా, ఆకుపచ్చ కోరుట్లగా చూడాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి పట్టణ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై ప్రభుత్వం మనకి ఏవైతే తెలియజెప్పే విషయాలు ఉన్నాయో వాటన్నిటిని మనం ఎప్పటికప్పుడు పాటించినట్లయితే మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి వచ్చే వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు అనేటి కనుక ఎవరు కూడా ఈ వ్యాధుల బారిన పడకుండా ఆరోగ్యంగా ఉండే కార్యక్రమం తీసుకురావడం జరిగింది. కావున ఈ కార్యక్రమంలో భాగంగా మా ప్రవీణ్ గారు ఒక పాట వినిపిస్తారు.
అమ్మలారా, ఓ అయ్యల్లారా, విడివిడిగా వేయాలమ్మ తల్లారా, మా అక్కలారా. తడి చెత్త పొడి చెత్త అమ్మల్లారా, ఓ అయ్యల్లారా, విడివిడిగా తల్లుల్లారా, మా తల్లులారా. ప్రతి ఇంట చెత్త డబ్బలు తప్పకుండా ఉండాలమ్మా, వీధుల దారులన్నీ అందంగా ఉండాలమ్మా, అందమూల ప్రతి రోడ్డు ముద్దుగా మెరవాలమ్మా, మురిదంగా మన వాళ్ళల్ని ముస్తాబు చేయాలమ్మా. ఆహా స్వచ్ఛ కోరుట్ల కొరకు అమ్మల్లారా, మా అయ్యల్లారా, స్వాగతమే చెబుతామమ్మ తల్లుల్లారా, మా సెల్లులారా.
మన ఇంటి చెత్తను మొత్తం మోరీలల్లో వేయొద్దమ్మా,
మోరీలల్లో వేయద్దమ్మా, మోరీలల్లో వేయద్దమ్మా.
మురికి కాలువలు అన్ని శుభ్రంగా ఉంచాలమ్మా,
శుభ్రంగా ఉంచాలమ్మా, శుభ్రంగా ఉంచాలమ్మా.
ఈగలు దోమలు వాలకుండా చర్యలనే చేపట్టాలమ్మా,
చర్యలనే చేపట్టాలమ్మా, చర్యలనే చేపట్టాలమ్మా.
ఆహా రోగాలు రాకుండా అమ్మల్లారా అయ్యల్లారా, జాగ్రత్తగా ఉండాలమ్మా తల్లుల్లారా మా అక్కలారా.
తడి చెత్త పొడి చెత్త అమ్మల్లారా, అయ్యల్లారా, విడివిడిగా వేయాలమ్మా తల్లులారా, మా చెల్లెలారా.
స్వచ్ఛ కోరుట్ల కొరకు అమ్మల్లారా ఓ అయ్యల్లారా, స్వాగతమే చెబుతామమ్మ తల్లులారా మా అక్కలారా.
కోయిలో అల్లా నేరడి జమేదారి కోయిలో, అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, అల్లా నేరడి జమేదారి కోయిలో. పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలి అన్నాలో మాయన్నలారా, అమ్మాలో అమ్మలాలా. ప్రగతి వరకు ప్రతి ఒక్కరూ ముందుకు నడవాలి అన్నాలో మాయన్నలారా, అమ్మాలో మాయమ్మలాలా. అల్లల్లానే రడి జమేదారి కోయిలో, ఓ అల్లానే రడి జమేదారి కోయిలో. ఆ ఈగలు దోమలతోని చెప్పలేని రోగాలు అల్లల్లో అల్లానే రాడి నేరేడో అల్లానే రాడే. మన ఆరోగ్యము మన చేతులుంటుంది అన్నాలో మాయన్నలారా, అమ్మాలో మాయమ్మలాలా. అల్లల్లానే రడి జమేదారి కోయిలో, ఓ అల్లానే రడి జమేదారి కోయిలో. అల్లల్లా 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 అల్లల్లానే రడి జమేదారి కోయిలో, ఓ అల్లానే రెడీ జమేదారి కోయిలో. వాడ వాడ తిరుగుతుంది పారిశుద్ధ బండి, అల్లల్లో అల్లానే రాడి నేరడో అల్లానే రాడి. ఆ పారిశుద్ధ్య బండికే చెత్తను అందించాలి అన్నాలో మాయన్నలారా, అమ్మలో మాయమ్మలారా. చేయి చేయి కలిపి రండి ముందుకు రండో అన్నాలో మాయన్నలారా, అమ్మలో మాయమ్మలారా, అమ్మాలో మాయమ్మలారా. అల్లల్లానే రడి జమేదారి అల్లానే రడి దారి కోయిలా. ప్రగతిలో కోరుట్లను ముందుంచుదాము అన్నాలో మాయన్నలాల, అమ్మాలో మాయమ్మలాల.